యాదాద్రి అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా అష్టోత్తర శతఘటాభిషేకంతో ముగిశాయి. ఈ నెల ఏడవ తేదీన స్వస్తిహ వాచనంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు నేడు అష్టోత్తర శతఘటాభిషేకంతో ముగిశాయి.
యాదాద్రి అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా అష్టోత్తర శతఘట్టాభిషేకంతో ఘనంగా ముగిశాయి. ఈ నెల ఏడవ తేదీన స్వస్తి వాంఛనంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు నేడు అష్టోత్తర శతఘట్టాభిషేకంతో ముగిశాయి. ఏడు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా ఈ ఉత్సవాలను నిర్వహించారు. పాతగుట్ట ఆలయ పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామివారికి ఈ ఉత్సవాలను పంచరాత్ర ఆగమన శాస్త్ర ప్రకారం ప్రత్యేక హోమాది పూజలు చేపట్టారు. నూట ఎనిమిది కలశాలలోని జలాలకు వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవవరులకు అష్టోత్తర శతఘట్టాభిషేకం నిర్వహించిన అనంతరం మహదాశీర్వచనం, పండిత సన్మానం నిర్వహించి వార్షిక బ్రహ్మోత్సవాలకు ముగింపు పలికారు అర్చకులు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి దేవాలయానికి అనుబంధ దేవాలయము శ్రీ పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంలో మహావైభవపేతంగా పాంచాత్మిక దీక్షతో శతకుండాత్మకముగా వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి. అందులో చివరి భాగము స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో జరిగినటువంటి ఇష్టాశిష్ట దోష నివారణకై, సకల పాప ప్రాయశ్చిత్తానికై, భగవంతుని యొక్క దివ్య వైభవాలన్నీ కూడా మరల పునరుజ్జీవింపజేయడం కోసమై, స్వామిని శాంతింపజేయడం కోసమై ఈ రోజున అష్టోత్తర శత ఘటాభిషేకాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది. నూట ఎనిమిది కలశాలు, నూట ఎనిమిది దేవతలు, నూట ఎనిమిది ద్రవ్యాలతో, నూట ఎనిమిది మహా వేద మంత్రాలతో స్వామివారికి ఈ మహా అభిషేకం మూడు గంటల పాటు మహావైభవంగా మా ప్రధాన అర్చకత్వంలో నిర్వహింపబడి ఉన్నది. ఈ ఉత్సవాలన్నీ కూడా ఇంత ఘనంగా జరగడానికి మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ భాస్కర్ రావు గారి యొక్క గొప్ప ఔదార్యంతో, సమయ స్ఫూర్తితో, సేవా కైంకర్య భావనతో ఈ ఉత్సవాలన్నీ కూడా మహా వైభవంగా జరుగుతున్నాయి. యాదాద్రిలో కూడా ఇదంతా కూడా ఒక స్వర్ణ మహాయుగం.